Suriya car gift to Meiyazhagan director Satyam Sundaram cinema తెలుగులో అంతగా ఆడలేదు. తమిళంలో అయితే ఆ చిత్రానికి మంచి పేరు, ప్రశంసలు దక్కాయి. ఇక్కడ సైతం సత్యం సుందరం మీద ప్రశంసలు కురిపించారు. కానీ అవి కలెక్షన్ల రూపంలో రాలేదు. 96 రేంజ్లో మ్యాజిక్ చేయకపోయినా కూడా ప్రేమ్ కుమార్ మాత్రం తన భావాల్ని ఎంతో సున్నితంగా తెరపైకి తీసుకువచ్చాడు. చాలా మందికి ఈ చిత్రం ఫేవరేట్గా మారింది. ప్రేమ్ కుమార్ కోలీవుడ్, టాలీవుడ్లో తన మార్క్ వేశాడు. 96 చిత్రంతో ప్రేమ్ కుమార్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. అయితే 96 రేంజ్లో మళ్లీ మ్యాజిక్ చేద్దామని సత్యం సుందరం అంటూ వచ్చాడు. కానీ ఆ రేంజ్లో ఆకట్టుకోలేకపోయాడు ప్రేమ్ కుమార్. కానీ సత్యం సుందరం చిత్రంలో అరవింద్ స్వామి, కార్తీల నటన అందరినీ మెప్పించాయి. సెన్సిబుల్ స్టోరీలు, సెన్సిబుల్ మేకింగ్తో సినిమాలు వచ్చి చాలా కాలమే అయింది. అంతా యాక్షన్, రివెంజ్ డ్రామాలంటూ భారీ చిత్రాలు నిర్మిస్తుంటే సూర్య మాత్రం ఇలా ఓ సింపుల్ స్టోరీని ప్రేమ్ కుమార్తో నిర్మించాడు. ప్రేమ్ కుమార్ తీసిన ఈ సత్యం సుందరం చిత్రానికి మంచి పేరు, ప్రశంసలు దక్కాయి. కానీ థియేటర్లో మాత్రం అంతగా కలెక్షన్స్ రాలేదని తెలుస్తోంది. ఓటీటీ, డిజిటల్ రైట్స్తో సినిమా ఎలాగూ గట్టెక్కిందని తెలుస్తోంది. ఇక కమర్షియల్గా అంత ఆడకపోయినా కూడా సత్యం సుందరం అనేది ఎంతో మందికి ఫేవరేట్గా నిలిచిపోయింది. అదొక క్లాసిక్ చిత్రమని, అద్భుతమని నాని వంటివారు పొగిడిన సందర్భాలున్నాయి. సత్యం సుందరం లాంటి చిత్రాన్ని తమకు ఇచ్చిన ప్రేమ్ కుమార్కు సూర్య, కార్తీ కాస్ట్లీ కారుని గిఫ్ట్గా ఇచ్చారు. ఇక సూర్య నిర్మాణంలో వచ్చిన చిత్రాల్లో సత్యం సుందరం ది బెస్ట్గా నిలుస్తుంది. సుందరం పాత్రలో కార్తీ నటనకు అంతా ఫిదా అయ్యారు. కోలీవుడ్, టాలీవుడ్ అని తేడా లేకుండా అందరూ కూడా సుందరం పాత్రకి కనెక్ట్ అయ్యారు. అలాంటి పాత్ర లైఫ్లో ఒకేసారి వస్తుందని అంతా అనుకున్నారు. కార్తీ ఎలాంటి పాత్రనైనా చేయగలడుని మరోసారి నిరూపించాడు. కామెడీ, ఎమోషన్స్, యాక్షన్ ఇలా అన్ని రకాలుగా మెప్పించగలడని చాటి చెప్పాడు. ఇప్పుడు కార్తీ సర్దార్ 2 అంటూ బిజీగా ఉన్నాడు. ఆ తరువాత ఖైదీ 2 అంటూ బిజీగా మారనున్నాడు. రీసెంట్గా హిట్ 3లో అలా మెరిసి అందరినీ ఆకట్టుకున్నాడు. ఆ తరువాత హిట్ 4లో కార్తీ ఫుల్ లెంగ్త్ పాత్ర ఉంటుందట. కార్తీతో హిట్ 4 తీసి బ్లాక్ బస్టర్ కొడతాను అని నాని చెప్పాడు. తమిళ తెలుగు ద్విభాషా చిత్రం రెండు భాషలలో బాక్సాఫీస్ వద్ద ఎప్పుడూ విజయం సాధించదు. ఈ రంగంలో ప్రధాన విజయాలలో ఒకటి 2016లో తెలుగులో ఊపిరి పేరుతో విడుదలైన తమిళ చిత్రం తోళ. వంశీ పైడిపల్లి దర్శకత్వం వహించిన ఈ చిత్రానికి నాగార్జున మరియు కార్తీలు ప్రధాన పాత్రలు పోషించారు. విడుదలైన 8 సంవత్సరాల తర్వాత కూడా ప్రేక్షకులు ఈ చిత్రాన్ని ఇప్పటికీ ఆస్వాదిస్తున్నారు. ఇప్పుడు ఈ అద్భుతమైన స్నేహం కార్తీ తాజా విడుదల మెయ్యళగన్ను నాగార్జున ప్రశంసించడంతో మళ్లీ తెరపైకి వచ్చింది. దీనిని తెలుగులో సత్యం సుందరం పేరుతో డబ్ చేశారు. కార్తీ సినిమాలంటే తెలుగు వారికి ప్రత్యేకమైన ఇష్టం ఉంటుంది. సూర్య, కార్తీ సినిమాలు తెలుగులో బాగానే ఆడుతుంటాయి. ఇక కార్తీ ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనం ఉండేందుకు ప్రయత్నిస్తుంటాడు. ఈ క్రమంలో కార్తీ, అరవింద్ స్వామి కాంబోలో 96 దర్శకుడు ప్రేమ్ కుర్ తీసిన చిత్రం సత్యం సుందరం. ఈ మూవీ టీజర్, ట్రైలర్లు ఎంతో ప్లెజెంట్గా అనిపించాయి. ఎమోషనల్ డ్రామాను చూడబోతోన్నామని అర్థం అవుతూనే ఉంది. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.